హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు. టాస్క్ ఫోర్స్ మాజీ డీజీపీ రాధాకిషన్ రావు పైన తన ఫోన్ ట్యాప్ చేశారని సిద్దిపేట వాసి ఫిర్యాదు. కేసులో కీలక పరిణామం. త్వరలోనే స్టేట్ పాలిటిక్స్లో బిగ్ బ్లాస్ట్. రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠత రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటున్నది. తాజాగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై కేసు నమోదైంది. ఆయనతో పాటు ఈ కేసులో ఇప్పటికే నిందితుడిగా ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీజీపీ రాధాకిషన్ రావుపై పంజాగుట్ట పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. తన ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు అక్రమంగా కేసులు పెట్టి వేధించారని సిద్దిపేట జిల్లాకు చెందిన చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఈ కేసుని ఫైల్ చేసినట్టు చేస్తున్నారు. ఈ చక్రధర్ గౌడ్ ఎవరో కాదు, ప్రస్తుతం BJP సభ్యుడిగా, BJP కార్యకర్తగా ఉన్నారు. ఈయన గతంలో ఈ చిట్టి వ్యాపారాలు ఏవో చేసి కేసులో ఇరుక్కొని జైలుకు పోయి వచ్చిన వ్యక్తి ఈయనే చక్రధర్ గౌడ్. మధ్య రైతులకు మనిషి 1,00,000 రూపాయలను ఒక చెక్కులు ఇచ్చిన చూడ, 100 మంది రైతులకు ఒక్కొక్కరికి చొప్పున లక్ష లక్ష రూపాయల చెక్కులు ఇచ్చిండు. ఆ చెక్కులు చెల్లినాయా లేదా ఇంతవరకు ఎవరు బయట పెట్టలేదు. దీనికి తొలి వెలుగు రగ్గాడు, తీన్మారు మల్లిగాడు ఇద్దరు పోయి ఈ చక్రధర్ గౌడు పంచే లక్ష లక్షల రూపాయల చెక్కులను వీళ్ళ ఛానల్ ద్వారా ప్రమోట్ చేసిండు. మరి వీళ్ళకెంత ఇచ్చిండు ఆయన తెలియదు. ఆ చెక్కులు పంచినాక 6 నెలల్లోనే ఆయన దగ్గర దగ్గర 200-300 కోట్ల రూపాయల ఒక స్కామ్లో ఇరుక్కున్నాడు ఈ చక్రధర్ గౌడ్. ఒక స్కామ్లో ఇరుక్కొని దగ్గర దగ్గర నెల 2 నెలల్లో ఆయన జైల్లో పడ్డాడు. జైల్లో పడి రాగానే BJP పార్టీలో జాయిన్ అయింది ఆయన. కేసీఆర్ గారు చెప్పినట్టు ఎవరు ఎన్ని అక్రమాలు చేసినా BJP లో చేరితే వాషింగ్ పౌడర్ నిర్మా అన్నట్టు చక్రధర్ గౌడ్ గారు ఎప్పుడైతే BJP పార్టీలో చేరిండో ఇక ఆ కేసు మళ్ళీ తెర మీదకి రాలే. అయితే ఈ చక్రధర్ గౌడ్ని జైల్లో వేయించింది హరీష్ రావు గారే అనేది చక్రధర్ గౌడ్ వాదన. హరీష్ రావు గారే నా మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టించి జైల్లో వేయించిండు, నేను ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదు, నేను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని ఆయన గతంలో ప్రెస్ మీట్ ముందుకు వచ్చి చెప్పిండు, ప్రెస్ ముందుకు వచ్చి చెప్పిండు. దానికి తీన్మార్ మల్లిగాడు, తొలివేలు రగ్గాడే ఎక్కువగా ఆయనను చూపించి ఈయన ఇతర రాష్ట్రాల్లో కూడా ఇట్లా కొన్ని కొన్ని వ్యాపారాలు, కొన్ని కొన్ని స్కీములు పెట్టి అక్కడ నుండి ప్రజల దగ్గర దోపిడీ చేసింది అనేది కూడా బయటకు వచ్చింది. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, కాకపోతే బయటకు వచ్చింది. ఇప్పుడు ఆయనతోటే కేసు పెట్టించింది. ఏ హరీష్ రావు అయితే ఆయనను జైల్లో వేయించిందని ఈయన ఆరోపణలు చేసిండో చక్రధర్ గౌడ్, అదే చక్రధర్ గౌడ్ తోటి నా ఫోన్ ట్యాపింగ్ చేయించిండు హరీష్ రావు అని ఇప్పుడు ఆయనతో కేసు పెట్టించిండు పంజాగుట్టలో. చూడు కేసు ఎటు నుంచి ఎటు తిరుగుతుందో. చక్రధర్ గౌడే జైల్లో పడ్డాడు. చక్రధర్ గౌడే అక్రమాలు చేసిండని గతంలో జైల్లో పడ్డాడు. ఆయన కొన్ని అక్రమాలు బయటపడ్డాయి. ఆయన 100 మంది రైతులకు చెక్కులు పంపిణీ చేసిండు, లక్ష లక్ష రూపాయలు. అప్పట్లోనే అనుకున్నారు చాలామంది, ఈ ఏ పదవి లేదు ఏం లేదు, ఈయన 100 మంది రైతులకు మనిషికి 1,00,000 రూపాయల చొప్పున చెక్కులు ఎట్లు ఇచ్చిండు ఈయనే, మరి ఆ డబ్బులు ఇచ్చిండా ఇయ్యలేదా అనేది ఇంతవరకు తెలియదు. మొత్తానికైతే రైతులకైతే లక్ష లక్షల రూపాయల చెక్కు సిద్దిపేట వేదిక ఇచ్చిండు. ఎందుకంటే నాకు పొలిటికల్ ఆలోచన ఉన్నది, పొలిటికల్ ఆలోచన ఉన్నది కాబట్టి ఇక డబ్బులు పంచుకుంటూ పోవాలని ఆయనకున్న ఆలోచనతోటి ఆయన డబ్బులు పంచుకుంటూ పోయిండు. మరి ఇక త్వరలోనే స్టేట్లో పాలిటిక్స్లో బిగ్ బ్లాస్ట్ ఆట. మరి ఇది హరీష్ రావు గారిని అరెస్ట్ చేస్తారా, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారా అనేది ఇదే బిగ్ బ్లాస్ట్ అంటే. కాకపోతే నాకు తెలిసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాతనే హరీష్ రావు గారిను లేకపోతే కేటీఆర్ గారిను ఇద్దరు ఇట్లా ఏదో ఒక పెద్ద వ్యక్తిని అయితే అరెస్ట్ చేస్తారు. అందుకే ఈ బిగ్ బ్లాస్ట్ అనేది చిన్నగా రాసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాతనే మన రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారిపోయే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఎవరిని ముట్టుకోరు. ఎవరిని ముట్టుకున్నా స్థానిక సంస్థల ఎన్నికలల్లా సానుభూతి బీఆర్ఎస్ వైపు పోతుంది అనేది వాళ్ళకి తెలుసు కాంగ్రెస్ వాళ్ళకు. కాబట్టి ఇప్పుడు ముట్టుకోరు, ఇప్పుడు అరెస్ట్ చేయరు. ఈ జనవరి తర్వాతనే, జనవరి తర్వాతనే ఫిబ్రవరి మార్చి ఆ టైంలో బ్లాస్ట్ చేస్తా అంటారు. ఇక ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకుపోయి జైలు వేయించే ప్రయత్నం చేస్తూ అంటారు. మరి దానికి ఏం చేస్తారో చూడాలి. మొత్తానికైతే ఇప్పుడు చక్రధర్ గౌడ్ తోటి హరీష్ రావు మీద కేసు పెట్టియడం అనేది అయితే ఇది కుట్రపూరితంగా జరుగుతుంది అనేదే అర్థం చేసుకోవాలి. కుట్రపూరితంగానే జరుగుతుంది అనుకోవాలి.